ఫస్ట్ టైం డ్యామేజ్ పీస్ వచ్చిందేమో అనిపించింది. ఈ సోప్ స్మెల్ అయితే అస్సలు బాగాలేదు. ఈ హెయిర్ కండిషనర్ వచ్చేసి కర్ల్స్ కోసం తీసుకున్నాను, అది కూడా వర్కౌట్ అవ్వలేదు. Hello, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలోని పర్పుల్లో తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ రివ్యూ అయితే మీతో షేర్ చేస్తాను. నేను నా హానెస్ట్ రివ్యూ మీతో షేర్ చేస్తాను. బాగుంటే బాగుంది అని చెప్తాను, లేకపోతే లేదు. ఫస్ట్ వచ్చేసి ఇన్సైట్ నుంచి పర్ఫ్యూమ్ తీసుకున్నాను. బేసిక్గా నాకు పర్ఫ్యూమ్స్ అంటే అస్సలు పడవు, బట్ ఈ పర్ఫ్యూమ్ స్మెల్ అయితే చాలా బాగుంది, చాలా మైల్డ్గా ఉంది. పర్ఫ్యూమ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీసే. బాటిల్ కూడా చాలా క్యూట్గా ఉంది. చాలా ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేశాను, బట్ దేనికి అది సెపరేట్ అయిపోయింది. మొత్తం అన్ని సెట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఇన్సైట్ నుంచి హార్ట్ బీట్ పర్ఫ్యూమ్. చూసారా ఎంత క్యూట్గా ఉందో. స్మెల్ వచ్చేసి చాలా మైల్డ్గా ఉంటుంది. రివ్యూస్ కూడా బాగున్నాయి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ అని చెప్పి నేను తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి ఇండిగో పౌడర్, హెన్నా పౌడర్ తీసుకున్నాను. నిజం చెప్పాలంటే ఇది యూజ్ చేద్దామని చెప్పి తీసుకున్నాను, స్టిల్ ఇప్పటికీ యూజ్ చేయలేదు. మీలో ఎవరైనా యూజ్ చేసి ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. యూజ్ చేద్దామని చెప్పి తీసుకున్నాను కానీ బట్ స్టిల్ ఇప్పటికీ యూజ్ చేయలేదు. సో కంప్లీట్గా వైట్ హెయిర్ మీద యూజ్ చేస్తే మనకి వర్క్ అవుతుందా లేదో కొంచెం క్లియర్గా తెలుస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నాను. యూజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా నేను నా రివ్యూ అన్నది పోస్ట్ చేస్తాను అండ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి డెర్మోకో నుంచి kojic acid plus glutathione soap అన్నది తీసుకున్నాను. ఈ సోప్కి అసలు ఏ స్మెల్ అయితే లేదు, నా స్కిన్ టైప్కి అయితే ఇది పడలేదు అనిపించింది. ఈ సోప్ వచ్చేసి నా ఫ్రెండ్ నాకు సజెస్ట్ చేసింది. తను ఆల్రెడీ ఫస్ట్ టైం కంప్లీట్గా యూజ్ చేసిన తర్వాత సెకండ్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు నాకు సజెస్ట్ చేసింది. సో అందుకనే ఈసారి కలిపి ఆర్డర్ పెట్టుకుందామని చెప్పి ఇద్దరం కాంబో ప్యాక్లో తీసుకున్నాము. తనైతే విజిబుల్ రిజల్ట్స్ చూసింది, యాక్నీ క్లియర్ అయిందని చెప్పింది. నెక్స్ట్ స్కిన్ కూడా గ్లో అయిందని చెప్పింది. నాకైతే అసలు ఏ రిజల్ట్ కనిపించలేదు, నేనైతే యూజ్ చేయడం మానేశాను. ఒక్కొక్కరి స్కిన్ టైప్కి కొన్ని థింగ్స్ అనేవి పడవు కదా, బట్ నేనైతే రివ్యూ ఇద్దామని ట్రై చేశాను, బట్ నాకైతే వర్క్ అవ్వలేదు. మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే మీ రిజల్ట్స్ అనేవి కింద కామెంట్ చేయండి. లాస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి లీవ్ ఇన్ కండిషనర్ షాంపూ తీసుకున్నాను. ఇది ఇది వచ్చేసి హైబిస్కస్ అండ్ అవకాడో కాంబినేషన్ లో వస్తుంది. నేను ఈ ప్రోడక్ట్స్ తీసుకోవడానికి రీజన్ ప్రైస్ కూడా తక్కువే, రెండు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. నేను ఈ లీవ్ ఇన్ కండిషనర్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే కర్ల్స్ అని మెన్షన్ చేశారు. సో ఏంటంటే నా హెయిర్ పైన కొంచెం సాఫ్ట్గా ఉన్న కింద కొంచెం కర్లీగా ఉంటుంది కదా, ఇది యూజ్ చేస్తే కొంచెం మేనేజబుల్గా ఉంటుంది ఒక థాట్తో తీసుకున్నాను. బట్ కాకపోతే నాకు అస్సలు వర్క్ అవ్వలేదు అనిపించింది యూజ్ చేశాక. నేను ఒక వన్ టూ టైమ్సే యూజ్ చేశాను, బాటిల్ అంతా అయితే కంప్లీట్ అవ్వలేదు. బాటిల్ అంతా కంప్లీట్ అయ్యాక కూడా మీతో రివ్యూ షేర్ చేస్తాను. మెయిన్ నాకు ఈ కింద కర్ల్స్ తిరిగితే బాగుంటుంది అని చెప్పి లీవ్ ఇన్ కండిషనర్ తీసుకున్నాను. బట్ బట్ వన్ టూ టైమ్స్కి నాకు రిజల్ట్ ఏం కనిపించలేదు. అండ్ రీసెంట్ టైంలోని షాంపూ యూజ్ చేశాను, అస్సలు పడలేదు, చాలా హెయిర్ ఫాల్ అయితే అయ్యింది.
పర్పుల్లోని ఈ products తీసుకున్నందుకు నాకు ఈ మినీ గిఫ్ట్స్ అయితే వచ్చాయి. ఒకటి వచ్చేసి యాకోలాజికల్ సన్ స్క్రీన్, ఇంకొకటి వచ్చేసి యాకోలాజికల్ మాయిశ్చరైజరు. నాకు ఈ చెర్రీ టమాటో సన్ స్క్రీన్ కన్నా మాయిశ్చరైజరే బాగా నచ్చిందనమాట. మాయిశ్చరైజర్ యూజ్ చేసేటప్పుడు స్కిన్ మనకి కొంచెం షైనీగా అనిపిస్తుంది.
ఇందులోని కొన్ని products అయితే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే నేను రిజల్ట్స్ చూసాకే మీతో ఇక్కడ రివ్యూ అన్నది షేర్ చేశాను.
ఇవి నేను తీసుకున్న products. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ పర్పుల్ లింక్స్ అన్నవి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye. See you next video.